ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి ధీనామ విత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారం. నేను కోట ఇందిరాదేవిని. దత్తాత్రేయ మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనవతు. కిందటి వారం ఈ దత్త దర్శనంలో సంగ్రహాధ్యాయం కొంతవరకు చెప్పుకున్నాము. అత్రి అనసూయ దంపతులు తపస్సు చేయగా దత్తాత్రేయుల వారు సాక్షాత్కరించారు. ఆ దంపతులు వారి కడుపున స్వామి పుట్టాలన్న కోరికతో తీవ్రమైన తపస్సు చేస్తారు. తర్వాత ఇప్పుడు తర్వాత జరిగినది తెలుసు చెప్పుకుందాము. అనసూయ మహాసాధ్వి పాతివ్రత్య ప్రభావం గురించి ముల్లోకాల్లోనూ కీర్తి విస్తరించగా అది ముగ్గురమ్మలకు లక్ష్మీ, పార్వతీ, సరస్వతులకు అసూయ హేతువైంది. దాంతో వారు తమ భర్తలను ఆవిడను పరీక్షించేందుకై పంపించారు. అత్రిమూర్తులు మునివేషాలతో ఒక మధ్యాహ్న వేళ అత్రి మహర్షి ఇంట్లో లేని సమయాన అతిథులుగా వచ్చి భోజనాలకు కూర్చుని ఆమె వివస్త్రయ్యే వడ్డిస్తే గాని తినమన్నారు. అప్పుడు ఆమె తన గోటి నీళ్లను వాళ్ళ మీద చిలకరించి వాళ్ళను పసిబిడ్డలనుగా మార్చేసి పుత్రప్రేమతో తన స్తన్యం తాగించింది. అలా కొన్ని రోజులు గడిచేసరికి తమ భర్తల గతి తెలిసి గర్వం వదిలి ముగ్గురమ్మలు స్వయంగా వచ్చి అనసూయ మాతను ప్రార్థించి తమ భర్తలను తీసుకుని వెళ్ళారు. అంతలో ప్రతిష్టానపురంలో సుమతి అనే పతివ్రత భర్తను మాండవ్యుడనే మహర్షి మరునాడు సూర్యోదయంలోగా మరణిస్తాడని శపించడం వల్ల ఆ పతివ్రత సూర్యోదయాన్ని ఆపివేసింది. దాంతో అకాల ప్రళయం రాబోయింది. అది చూసి దేవతలు అనసూయమాత దగ్గరకు వచ్చి మొరపెట్టుకోగా ఆమె ఆ సుమతి దగ్గరకు వెళ్ళి నచ్చజెప్పి సూర్యోదయం చేయించి అప్పుడు విగత ప్రాణుడైన ఆమె భర్తను మళ్ళీ బతికించింది. ఈ అద్భుత కార్యానికి సంతోషించి త్రిమూర్తులు ప్రత్యక్షమై ఆమెను వరం కోరుకోమన్నారు. ఆమె తనకు వేరే కోరికలు లేవని, తన భర్తకు పూర్వం ఇచ్చిన వరాన్నే పూర్తి చేయవలసిందని కోరింది. ఆమె పాతివ్రత్యానికి వారు మరింత సంతోషించారు. తర్వాత కొద్ది కాలానికి బ్రహ్మాంశతో చంద్రుడు, బ్రహ్మరుద్రాంశలతో కూడిన విష్ణుంశతో దత్తాత్రేయ స్వామి, రుద్రాంశతో దూర్వాసముని ఆ పుణ్య దంపతులకు పుత్రులే అవతరించారు. వారిలో దత్తాత్రేయ స్వామి చిన్నతనం నుంచే లోకోత్తరమైన లీలలు చూపుతూ అనేక మంది మునిజనులకు అపూర్వమైన యోగ సిద్ధులను కలుగజేస్తూ ఉండేవాడు. రాను రాను మునికులాల్లో అందరికీ స్వామి అంటే ఒక వెర్రి ప్రేమ ఏర్పడిపోయింది. ఆ ప్రేమతో వారంతా స్వామి చుట్టూ చేరి తమను శిష్యులుగా స్వీకరించమని వేధించసాగారు. అప్పుడు స్వామి వాళ్ళను పరీక్షించేందుకై ఒక సరస్సులో మునిగి అదృశ్యమైపోయారు.
మునులంతా స్వామిని వదల్లేక ఆయన దర్శనం అయితే గానీ కదలరాదనే నిశ్చయంతో ఆ ఒడ్డునే నిలబడిపోయారు. అలా ఒక 100 సంవత్సరాలు గడిచినాక స్వామి మంచి యవ్వనాకారంతో ఒక చేతిలో మద్య పాత్రను పట్టుకొని వేరొక చేతిలో ఒక అర్ధనగ్న స్త్రీని ఆలింగనం చేసుకుంటూ సరస్సులోంచి బయటకు వచ్చారు. అది చూసి చాలామంది స్వామి భ్రష్టుడయ్యాడని ఆయన వదిలి వెళ్ళిపోయారు. కొద్దిమంది మాత్రం ఇది తమను పరీక్షించడం కోసం చేసిన మాయాకల్పనని గ్రహించి నిలబడిపోయారు. వారికి స్వామి ఆత్మయోగ సిద్ధిని ప్రసాదించాడు. తర్వాత ఆ స్వామి తల్లి దగ్గరికి వెళ్ళి తాను సహ్యాద్రి గృహలో వెళ్ళిపోవాల్సి ఉందని తనకు సెలవిమ్మని కోరాడు. కానీ పుత్ర వ్యామోహం వల్ల తల్లి అనుమతి ఇవ్వ నిరాకరించింది. స్వామి తాను వెళ్ళి తీరవలసిందేనని పట్టుబట్టాడు. అప్పుడు అనసూయమాత పుత్రమోహంలో పడిపోయి, దత్తా, నేను నీకు తల్లిని, నీకు ఈ చర్మదేహం ఇచ్చింది నేను, కనుక నా చర్మదేహం నాకు ఇచ్చేసి ఆ తర్వాత కావాలంటే వెళ్ళు అన్నది. అది విని స్వామి నవ్వి తన చర్మం పరపరా చింపి చొక్కా ఒలిచినట్టు ఒలిచి తల్లి చేతిలో పెట్టాడు. చర్మం లేకుండా కేవలం రక్తమాంసాలతో భయంకరంగా ఉండి తెలుస్తున్న దత్తమూర్తిని చూసేసరికి ఆమెకు జ్ఞానోదయమై ఆ చర్మాన్ని మళ్ళీ ఆ శరీరానికి తొడిగేసి ఆశీర్వదించి పంపేసింది. ఆ విధంగా తల్లికి ఆత్మజ్ఞానం ప్రసాదించి భక్త రక్షణార్థమై స్వామి సహ్యాద్రిపై నివసించసాగాడు. అలా సహ్యాద్రి మీద నివసిస్తూ ఆయన ముల్లోకాల్లోనూ సాధువులను రక్షిస్తూ దుష్టులను దానవులను శిక్షిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు బ్రహ్మగారు వేదాలను మర్చిపోయి తనను ఆశ్రయించగా స్వామి ఆయనకు వేదదానం చేశాడు. మరొకప్పుడు జంబాసురుడనే దానవుడు దేవతల్ని ఓడించగా ఇంద్రప్రార్థితుడైన స్వామి దేవతల చేత జంబాసుర సంహారం చేయించాడు. వేరొకప్పుడు కుష్ఠరోగ పీడితుడైన సూర్యభగవానునికి స్వామి ఆశ్రయమే ఆరోగ్యాన్ని అనుగ్రహించింది. ఇక మానవుల దగ్గరకు వస్తే భక్తాగ్రేసరుడైన ప్రహ్లాదుడికి అజగర వ్రతధారి అయిన ముని రూపంలో సాక్షాత్కరించి ఆ ఆత్మతత్వాన్ని బోధించింది దత్తస్వామి. అలాగే యదు మహారాజుకు అవధూత రూపంలో సాక్షాత్కరించి జ్ఞానబోధ చేసింది కూడా మనస్వామి. ఇలా ఉత్తమ సాధకులకు స్వామి స్వయంగా సాక్షాత్కరించి ఆత్మతత్వబోధ చేస్తూ ఉంటాడు. స్వామి ఐహికాముష్మిక ఉభయ ఫలప్రదాత. అలా స్వామి వల్ల ఉభయ ఫలాలను అత్యంత సమృద్ధిగా పొందిన వాళ్ళలో కార్తవీర్యార్జునుడు ప్రముఖుడు. అతను చక్రవర్తి పుత్రుడే కానీ చొట్ట చేతులతో పుట్టినవాడు. స్వామి అతనికి 1000 చేతుల్ని, తన అష్టసిద్ధుల్ని, అద్భుత పరాక్రమాన్ని అనుగ్రహించి చివరికి ముక్తిని కూడా ప్రసాదించాడు. అలాగే అలర్క చక్రవర్తి కూడా స్వామి కృపే ముక్తిని ప్రసాదించింది. విష్ణుదత్తుడనే విప్రోత్తముడికి అనేక సిద్ధులు ప్రసాదించి లోకోపకారం చేయించాడు. స్వామి వేదశర్మ అనే బ్రాహ్మణుడికి 7 మంత్రాలు ఉపదేశించి అతని పుత్రుడికి రక్షణ చేశాడు స్వామి. ఆయుష్ చక్రవర్తికి నహుషుడు పుత్రుడై పుట్టడానికి స్వామి వరమే కారణం. శ్రీహరి అవతార రూపుడైన పరశురాముడికి కూడా స్వామి ఉపదేశమే జ్ఞానాన్ని ప్రసాదించింది. ధర్మకీర్తి అనే రాజు మొదట్లో ఆశ్రయించి చివరికి స్వామినే తిరస్కరించిన అతనికి తెలియకుండానే అతన్ని కాపాడి మరుజన్మలో ముక్తి మార్గం చూపించిన కరుణామయుడి స్వామి. ఇలా అనంత కరుణా సముద్రుడై భక్తులను ఎల్లప్పుడూ రక్షించే సనాతన శాశ్వతానందమే దత్తాత్రేయ అవతారం. తరువాత తరువాత కాలాల్లో ఈ స్వామి భక్త రక్షణార్థమై తాను స్వయంగా అనేక అవతారాలను కూడా స్వీకరించాడు. ఆంధ్రదేశంలోని శ్రీపాద శ్రీవల్లభ అవతారము, మహారాష్ట్రలోని నృసింహ సరస్వతి అవతారము ఇలాంటివి దత్తావతారాల్లోకి చేరినవే. అట్టి దత్తస్వామిని నామ కీర్తన అర్చన ధ్యానాదులతో ఉపాసించే వారికి ఇహలోకంలో సమస్త సౌఖ్యాలు, చివరిలో శాశ్వతానందము సులభంగా లభిస్తాయి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం మనం గ్రంథ దత్త దర్శన పాఠం బాల్యం విషయం బాల్యం నుంచి మొదలుపెట్టి చెప్పు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.